janasena కానీ బీజేపీ కానీ ఈ పార్టీలు ఏవైనా సరే ఈ రాజధాని మ్యాటర్ మీద సానుకూల
పార్టీల ప్రస్తావన అనవసరం అండి ఇక్కడ. వాళ్ళ పార్టీలు ఏవీ లేవు సినిమాలో.
పార్టీలు ఆ!
సినిమాలో ఏం లేకపోవచ్చండి, సినిమాలో లేకపోవచ్చు, ఉన్న కాన్సెప్ట్లో వాళ్ళు సానుకూలమైనటువంటి స్పందనతోనే ఉన్నారు, మొదటి నుంచి ఇదిగానే ఉన్నారు.
ఆ! కాదు, వాళ్ళు చెప్పాలి సార్ అది. సానుకూలంగా ఉన్నావా లేదా అని నేను ఎలా చెప్తాను సార్?
ఎందుకు చెప్పట్లేదు? ఎన్నిసార్లు
సార్, మీ ఒపీనియన్ నేను ఎలా చెప్తాను సార్?
రాజధానిలో pawankalyan పర్యటించలేదు అమరావతి ఏరియాలో?
ఆ!
ఎన్నిసార్లు బీజేపీ వాళ్ళు మా సానుకూలంగా మాట్లాడలేదు? తెలుగుదేశం మొత్తం కూడా దిగుంది కదా. మీరెందుకు వాళ్ళు లేరు, అది రాజకీయం కాదని చెప్పి దాన్ని ఎందుకు స్ట్రెస్ చేసుకుంటున్నారు?
నిజంగా వాళ్ళు లేరండి మా సినిమాలో. లేరు.
సరే ఓకే, అది మీ ఇష్టం. మాకెందుకు, మీకు ఇస్తుందో లేదో మాకు అనవసరం. మేము సానుభూతి లేదని చెప్పడం అనేటువంటిది చేసుకున్నామండి,
లేరు సార్ ప్రభు గారు. ప్లీజ్ రఘు గారు, అర్థం చేసుకోండి ప్రభు గారు.
మీరు మళ్ళీ కలుద్దాం,
చేసుకున్నాం.
రాజకీయంగా వద్దు సార్ ప్లీజ్.
మళ్ళీ కలుద్దాం. అబద్ధాలు చెప్పి చేయాల్సిన అవసరం మేము రాజకీయ నాయకులం కాదు.
మీరు సినిమా చూడండి, మళ్ళీ అడగండి నన్ను.
మళ్ళీ వచ్చి ఇదే రోజు
అడగండి.
ఓకే, మా వినోద్కి ఇచ్చేయండి, ఎందుకు వచ్చింది కూడా, మా డార్లింగ్కి ఇచ్చేయండి.
ఇంకో రోజు వచ్చినప్పుడు కలిసినప్పుడు.
ప్రభు గారికి ఆయన చెప్పింది యాక్సెప్ట్ చేయాలి, ఎస్ అనాలి.
No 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 no, అదేం కాదు.
యాక్చువల్లీ ప్రభు గారు దీనిలో పొలిటిక్స్ వాళ్ళు ఉన్నారు, కానీ మేము వాళ్ళ పొలిటిక్స్ దీన్ని తీసుకోలేదు. వాళ్ళని మన ఈ రైతులుగా ఇప్పుడు ఆయన ఉన్నారు, ఆయన ఏ పార్టీ నాకు తెలియదు, బట్ ఆయన ఒక రైతును నాకు తెలుసు. మేము ఆ యాంగిల్ మాత్రం తీసుకున్నాం.
Okay okay,
correct రైట్గా? మేము ఆయన బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఆయన కాంగ్రెస్, బట్ ఆయన రైతుడు, రైతుల సమస్య ఏంటి అని ఆ యాంగిల్ మాత్రం తీసుకున్నాం.
మీరు ఏ కోణం సార్, నేను అడుగుతుంది కూడా చూడండి, మీరు ఏ కోణం ఎంతవరకు తీసుకున్నారో దాన్ని మేము కాదంటున్నా. నా మిత్రుడు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, వీటిలో ఆ పాత్రలు ఉన్నాయా, ఆ పార్టీల వాళ్ళు ఉన్నారా అని అడిగితే ఆ ప్రస్తావనే లేదు,
సార్ సినిమా చూడండి.
ఆయన అడిగిన
వాళ్ళెవరు ఓదార్చలేదు అన్న దాని మీద వచ్చినటువంటి ప్రశ్నే తప్ప మీరు ఎంతవరకు పరిమితం అయితే మాకెందుకు సార్?
లేదు, ఆయన క్వశ్చన్కి ఆన్సర్ కొంచెం టఫ్గానే ఉంటుంది. అది ఆన్సర్ కొంచెం టెక్నికల్గా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే picture is going to release within 2-3 days.
ఓకే ఓకే,
We don't want any confusion.
మీరు okay, మీరు Okay, మీకేమీ బెదిరింపులు రాలేదా ఈ క్యారెక్టర్ చేస్తున్నందువల్ల?
That's the reason we are giving clarity. లేదు లేదు లేదు,
మీరు ఎలాంటి స్టాండ్ తీసుకున్నారు?
నేను బెదిరింపు గురించి 1% కూడా ఆలోచన చేయలేదండి. ఎవరో ఎవరో ఎక్కడైనా దొరికినప్పుడు చెప్పారు, ఏంటి సార్ మీరు సీనియర్ యాక్టర్, మీరు యాక్ట్ చేస్తున్నారు, నేను చేయలేదంటే ఇంకొకటి చేస్తాడు, అందుకే నేను చేసేసాను అన్న. అవును, ఎలాగా రవిశంకర్ గారు నేను చేయనంటే కూడా ఇంకొకటి అప్రోచ్ చేసి చేస్తారు. సో నేను చేస్తే ఏంటి, one of the same picture will come, అంతే అలా చేసి చెప్పా. But nobody has told me any against about this movie, nobody.
Ravishankar గారు, రవిశంకర్ గారు.
దివ్యవాణి గారు.
సో అంటే పొలిటికల్ టచ్ లేదు, ఓకే. బట్ ఏంటంటే మీరు ఫస్ట్ మూవీ అంటే ఇది ప్రొడ్యూస్ చేయడం, ఒక్కొక్కసారి ప్రొడ్యూసర్ పేరు ఒకరు ఉన్నా కూడా వెనకాల సపోర్ట్ వేరే వాళ్ళు ఉండొచ్చు. సో దీనికి ఏమన్నా అలా ఉన్నారా? ప్లస్ ఈ రాజధాని ఫైల్స్ చెయ్యాలి అని ఎందుకు అనిపించింది? ఎందుకంటే మీరు కూడా అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రైతులు ఉన్నారా ఏంటి? మీ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా రైతులు?
నా వెనకైతే ఎవరు లేరు, ఇక్కడ లేరు, ఎక్కడా లేరు. ఎప్పుడూ నాది ఒంటరి పయనమే, ఒంటరిగానే వచ్చాను. ఓకే, సో I'm not a person with born with golden spoon కాదు. స్వశక్తితో పైకి వచ్చాను, సొంత ఆలోచనలతోనే. నేను ఈ మీడియాలోకి వచ్చినప్పుడు, ఇంటర్నెట్ మీడియా అనేది 24 ఏళ్ల క్రితం, ఇక్కడ ఉన్న చాలామందికి అసలు ఇంటర్నెట్ ఏంటో కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఆ రోజు ఇంటర్నెట్లో వీడియో చూపిస్తారా అని హేళన చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇంటర్నెట్లో కూడా వీడియో చూపించచ్చా అని గొడవ పెట్టుకుని వెళ్ళిపోయిన పార్ట్నర్లు కూడా ఉన్నారు. సో అది వాళ్ళు నిజమైంది. వాళ్ళు వేలాది మంది బతుకుతున్నారు, లక్షలాది మంది బతుకుతున్నారు ఈ దేశంలో. ఇండియాలోనే ప్రప్రథమంగా వీడియో చూపించిన సంస్థ మాది. ఏది 99లో. అప్పటి నుంచి ఈ ప్రయాణం ఇలా కొనసాగుతూ ఇలా వస్తున్నాం. అప్పుడు నా వెనక ఎవరు లేరు. ఇప్పుడు నేను ఒక రైతు బిడ్డని. మా ఫాదర్ వ్యవసాయం చేసేవాళ్ళు. నేను వీలైతే ఇప్పటికీ మా ఊరు వెళ్ళినప్పుడల్లా ఇప్పటికీ వ్యవసాయం చేస్తుంటా. ఆవులను పెంచుతా, గేదెలను పెంచుతా, కోళ్ళు పెంచుతా, అన్నీ ఉన్నాయి వ్యవసాయ పరంగా. ఇక్కడ కూడా వీలైనప్పుడల్లా పనులన్నీ చేస్తుంటా, వ్యవసాయ పనులు. ఇటువంటి నేపథ్యంలో ఉన్న నాకు రైతులు, ముఖ్యంగా మహిళలు రోడ్డెక్కి వాళ్ళు చేసేటువంటి వాళ్ళ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు చూసినాక మనం కూడా ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు ఆ సమస్యను ఎలా చిత్రీకరించారంటే అదొక 29 గ్రామాల సమస్యలాగానో ఏదో చిత్రీకరించేసి ఒక కులానికో ఒక ప్రాంతానికో సమస్యలాగా చిత్రీకరించారు. నేను ఒకసారి ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక మీడియా మిత్రులందరితో నేషనల్ మీడియాలో డిస్కస్ చేసినప్పుడు that's a small problem, problem of few villages అన్నాడు. అంటే ఒక మీడియాని ఎలా మ్యానిపులేట్ చేయొచ్చు, మేనేజ్ చేయొచ్చు, ఇవన్నీ చూసి, అంటే నందిగ్రామ్ అనే సమస్య మనం అందరం చూసాం. మనకి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనకిను వెస్ట్ బెంగాల్కి సంబంధం ఏంటంటే నందిగ్రామ్ సమస్య గురించి అయ్యో రైతులు వచ్చేస్తున్నారు, క్యాపిటలిస్టులు వచ్చేస్తున్నారు, లాగేసుకుంటున్నారు వాళ్ళ భూములను స్పందించాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ రోజున? చేసిన వాళ్ళం వాళ్ళు స్వచ్ఛందంగా భూమి ఇచ్చి వాళ్ళు పడుతున్న కష్టాలు, హేళనలు, అవమానాలు ఇవి చూసినా కూడా స్పందించాలి, ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచన వచ్చింది. అలా రూపుదిద్దుకుందే ఈ రాజధాని ఫైల్స్. అంతేగాని మా వెనకుండి ఎవరో ఉండి నడిపించి ఎవరి కోసం చేయాల్సిన అవసరం లేదు నాకు. నేను ఇంకొక విషయం చెప్పాలంటే నేను ఏ పార్టీలో సభ్యుడిని కూడా కాదు ప్రస్తుతానికి.
సో అంటే ap విషయానికి వస్తే కనుక తెలంగాణలో మీకు రిలీజ్ చాలా ఈజీగా ఉంటుంది. ap విషయానికి వస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదైతే జగన్ పాలన. సో అక్కడ రిలీజ్కి సంబంధించి థియేటర్స్ విషయంలో కావచ్చు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? అంటే సెన్సార్ సర్టిఫికేట్ విషయం గురించి కూడా.
సెన్సార్లో కొన్ని అబ్జెక్షన్స్ వచ్చినాయి. వస్తే మళ్ళీ దాని మీద మళ్ళీ మేము అపీల్కి వెళ్ళాం రివైజింగ్ కమిటీకి. రివైజింగ్ కమిటీ కొన్ని కరెక్షన్స్ చెప్పింది. మేము ఎప్పుడో సెప్టెంబర్లో అప్లై చేసి మొన్న మనకి ఎప్పుడు వచ్చింది, డిసెంబర్ వరకు సాగింది. దానికి సంబంధించిన కరెక్షన్స్ అవి ఎక్కడా కూడా ఇది నిజమైనటువంటి పేర్లు కానీ ఏమీ లేకుండా కల్పితమైన పేర్లతో ప్రాంతాలతో ఒక సమస్యను తీసుకున్నాం. మూలం ఒక సమస్య, కానీ దాని చుట్టూ అల్లింది మాత్రం ఒక ఫిక్షనల్ స్టోరీ. ఆ ఫిక్షనల్ స్టోరీని ప్రజెంట్ చేసాం. సో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ అధిగమించి, ఇవాళ కాదు నేను చెప్పే మొత్తం 2 years, రేపు మార్చికి 2 years అవుతుంది ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టి మేము.